Hello friends, CM Chandrababu Naidu గారు సొంత జిల్లాలో దారుణ సంఘటన జరిగింది. ఒక ఆడబిడ్డను 85,000 అప్పు తీసుకుని తిరిగి ఇవ్వలేదు. పిల్లలు చదువుకునే స్కూల్ ఎదురుగా ఒక చెట్టుకు కట్టేసి సమూహంగా కొట్టి చిత్రహింసలు పెట్టి అనరాని మాటలని నరక యాతనకు గురి అయ్యేలా చేశారు. ఈ విషయం తెలుసుకున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా సీరియస్ అయ్యారు. తక్షణమే వారిని కఠిన చర్యలు తీసుకోమని పోలీసులకు ఆదేశించారు. భర్త అందుబాటులో లేని ఆమెను 5 లక్షల ఆర్థిక సహాయం చేశారు. ఆమె పిల్లల చదువు బాధ్యతను ప్రభుత్వమే తీసుకుంటుందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న నేటిజన్లు హర్షం వ్యక్తం చేశారు. అసలేం జరిగింది వివరాల్లోకి వెళ్తే, కుప్పం మున్సిపాలిటీ పరిధిలో ఉన్న నారాయణపురంలోని మునికన్నప్ప దగ్గర తిమ్మరాయప్ప 3 ఏళ్ల క్రితం 85,000 అప్పు తీసుకున్నాడు. ఇలా చాలా మంది దగ్గర అప్పులు తీసుకుని అవి కట్టలేక ఊరు వదిలి భార్య పిల్లలను వదిలి వెళ్లిపోయారు. అతను ఊరు వెళ్లిపోయిన తరువాత అప్పులు వాళ్ళ తాకిడి తట్టుకోలేక తిమ్మరాయప్ప భార్య శిరీష తన పుట్టింటికి పిల్లలతో సహా వెళ్లిపోయారు. నారాయణపురంలో చదువుకున్న తన బిడ్డ టీసీని తీసుకురావాలని నారాయణపురంలో ఉన్న స్కూల్ దగ్గరికి వెళ్ళింది. ఆ విషయం తెలుసుకున్న మునికన్నప్ప, అతని భార్య, అతని కొడుకు, అతని కోడలు అక్కడ చేరుకొని మా డబ్బు ఎలా అయినా తిరిగి కట్టాలని ఆమెని చిత్రహింసలు పెట్టి స్కూల్ ఎదురుగా ఉన్న ఒక చెట్టుకు కట్టేసి ఆమెని చిత్రహింసలు పెట్టారు, నరక యాతన గురి చేశారు. పక్కన ఉన్న అనేక మంది అలా చెయ్యొద్దు, ఒక ఆడబిడ్డను అలా చెయ్యొద్దని తన కొడుకు ఎంత ఏడుస్తున్నా వినకుండా ఆమెనైతే కొట్టి చిత్రహింసలు గురి చేశారు. ఈ విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన దగ్గరికి చేరుకుని ఆమెని వెంటనే రక్షించి వారినైతే పలు సెక్షన్ల కింద అరెస్ట్ చేశారు. ఈ విషయం తెలుసుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే 5 లక్షలు సహాయం చేస్తూ ఆమె బిడ్డలను అన్ని విధాలుగా సహాయం చేసేలా ప్రభుత్వమే చూసుకుంటుందని భరోసాను కల్పించారు. ఇలా దాడి చేసిన వారిపై పలు సెక్షన్ల కింద అరెస్ట్ చేయమని ఆదేశించారు. ఇలాంటి సంఘటనలు మరలా జరగకూడదని ఆదేశించారు. మంత్రి అనితా గారికి తెలిసి వెంటనే ఆమెను వీడియో కాల్ మాట్లాడుతూ ఆమెకి భరోసానిచ్చారు.
ఏది ఏమైనా ఇలాంటి సంఘటనలు మరలా జరగకూడదు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.